ఓం గం గణపతియే నమః. Welcome to BhanuRaj vlogs. ఈ వీడియోలో మనం వారాహి అమ్మవారికి వారాహి నవరాత్రుల్లో కందదీపారాధన పంచమి తిథి రోజున ఏ విధంగా చేయాలన్నది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
అంటే మామూలుగా ప్రతి మాసంలో వచ్చే పంచమి తిథి అన్న వారాహి అమ్మవారికి ఇష్టం, అలాగే శుక్రవారం అన్న వారాహి అమ్మవారికి ఇష్టం. అలాంటిది ఆషాఢ మాసం నవరాత్రుల మధ్యలో వచ్చే పంచమి అంటే చాలా విశేషం అన్నమాట. ఆ రోజు ఎవరైతే వారాహి అమ్మవారిని ఆరాధిస్తారో అంటే పూజిస్తారో వారికి ఎటువంటి దీర్ఘకాలిక అంటే ఎప్పటి నుంచో కూడా తీరని సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ తీరిపోతాయి. ప్రధానంగా భూ సమస్యలు ఏవైనా ఉన్నా, ఎవరైనా ఇల్లు లేని వారికి, ఎప్పటి నుంచో ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, ఒక స్వగృహం కావాలనుకున్న వాళ్ళకి ఈ వారాహి అమ్మవారిని ఆరాధన చేసినట్టయితే ఆ సొంత ఇల్లు అనేది లభించడం జరుగుతుంది. ఎందుకంటే వారాహి అమ్మవారు సాక్షాత్తు భూదేవి స్వరూపిణి కాబట్టి ఈ వారాహి అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళ సొంతింటి కళ నెరవేరుతుంది. అలాగే ఎప్పటి నుంచో తీరని సమస్యలు ఏవైనా ఉన్నా, ఇంటిలో ఏవైనా చికాకులున్నా, ఏవైనా ఇబ్బందులున్నా, ఎటువంటి రుణ సమస్యలు, ఇప్పుడు అందరికీ రుణ సమస్యలు ఉన్నాయి, పెద్దవారికి ఎక్కువగా ఉంటాయి, చిన్నవారికి తక్కువగా ఉంటాయి, ఎవరి స్థాయికి తగ్గ వారికి సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సామూహికంగా అందరూ అంటే అందరం కలిసి ఒక చేటు చేసుకునేదాన్ని సామూహికం అంటారు. మనం ఒక్కళ్ళే చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో సామూహికంగా చేసుకుంటే అంతకు పదింతలు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సుమారుగా ఒక 120 130 మంది కూర్చున్నారు. ఇంతమంది ఒకేసారి అమ్మవారి నామస్మరణ చేస్తే ఎంత శక్తి పెరుగుతుంది ఆ అమ్మవారికి, తద్వారా మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. కాబట్టి అటువంటి ఈ యొక్క వారాహి పూజా మహోత్సవాన్ని ఈరోజు అంటే నాలుగో రోజు కదండి, పంచమి అంటే 5 కదా అనుకుంటారు. సాయంత్రంకి పంచమి ఉంది, మధ్యాహ్నం నుంచి పంచమి వచ్చింది, రేపు మధ్యాహ్నానికి పంచమి అయిపోతుంది. అమ్మవారి ఆరాధన ఇప్పుడు కూడా సాయంకాలమే చేసుకోవాలని చెప్పేసి మీకు మొన్నే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ పంచమి తిథి ఈరోజు సాయంత్రం ఉంది కాబట్టి సాయంత్రం ఈ యొక్క కంద దీపారాధన పూర్వక సామూహిక వారాహి పూజ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మవారికి కంద అంటే చాలా ఇష్టం. కంద కావచ్చు, అంటే భూమిలో పుట్టినవి ఏమైనా కంద కావచ్చు, బంగాళదుంప కావచ్చు, చిలకడ దుంప కావచ్చు, వేరుశనగ పలుకులు కావచ్చు, ఇట్లాంటివి భూమిలో పుట్టినవి క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇవన్నీ కూడా ఇష్టం. వీటన్నింటిలోని ప్రధానంగా ఇష్టమైనది ఏదయ్యా అంటే కంద దీపం. కంద, ఈ యొక్క కంద దీపారాధన చేయడం వల్ల మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మామూలుగా అయితే కొంచెం మనకి ఎక్కువ సమస్యలు, చాలా విపరీతమైన సమస్యలు ఉన్నాయంటే 16 పంచములు ఈ యొక్క కంద దీపారాధన చేసినట్లయితే అవి 16 పూర్తయ్యేలోపు మన సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయి. 16 పంచములు కానీ 16 శుక్రవారాలు కానీ ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం ఈ యొక్క కంద దీపారాధన చేసుకుని అమ్మవారికి శుభ్రంగా చిలకడదుంప, పానకం ఇత్యాది ఈ భూమిలో దొరికే కూరగాయలన్నీ కలిపి ఒక అన్నం వండి అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి స్తోత్రాన్ని చదువుకున్నట్టయితే ఈ యొక్క దీపారాధన చేస్తే వాళ్ళ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అటువంటి పంచమి నాడు సాయంత్రం మీ అందరి చేత కూడా ఇక్కడ ఈ దీపారాధన సామూహిక వారాహి పూజ చేయడం సంకల్పించాము. భక్తులందరూ కూడా దీనికి స్పందించి అశేషంగా ముందుకు వచ్చారు. ఇప్పుడు ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం. ముందుగా గణపతి పూజ అనేది చేసుకుని గణపతి పూజ అయిన తర్వాత అమ్మవారికి ఏదైతే కలశ స్థాపన ఉందో కలశ స్థాపన చేసుకొని అమ్మవారి పటాలన్నీ కూడా మీకు ఇస్తాం, ఫోటోలు ఇస్తాము. ఆ ఫోటోలు ముందు ఏర్పాటు చేసుకుందరు. కలశం దగ్గర ఏర్పాటు చేసుకున్న కలశారాధన అయిన తర్వాత మేము చెప్తాము. దీపారాధన వెలిగించుకొని ఇక్కడ అమ్మవారికి అభిషేకం అవుతుంది. సాయంత్రం కూడా రోజు ఈ 10 రోజులు కూడా అమ్మవారికి అభిషేకం అవుతుంది. కాబట్టి ఆ అభిషేకం అయిన అనంతరం మీ అందరి చేత కూడా అష్టోత్తర పూజ, దీపారాధన, నీరాధన మంత్రోత్సవాలు ఇత్యాదులన్నీ కూడా జరిపించడం జరుగుతాయి. కాబట్టి కార్యక్రమం అయినంతసేపు కూడా అందరూ కూడా ఓం శ్రీ వారాహి దేవి నమః అని అనుకుంటున్నాను. మనకుండే సమస్యలు మనకి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి.
మీకు తమ్నేల్ చూస్తే అర్థమై ఉంటుంది, మేము సామూహికంగా ఈ కందదీపారాధన అనేది పంచమి తిథి రోజున చేస్తున్నాము. కాబట్టి మాకు కేటాయించిన స్థలంలోని శుభ్రంగా నీళ్ళతో కడుక్కొని వరిపిండి, కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అలంకరించుకున్నాము. గణపతికి ముందుగా దీపారాధన చేసి గణపతికి ప్రీతికరమైన బెల్లం నైవేద్యంగా సమర్పించి షోడశనామాలతోని పసుపు, కుంకుమ, అక్షంతలు, గరిక సమర్పించాము. అలాగే తాంబూలం కూడా గణపతికి సమర్పించాము. వారాహి అమ్మకు ఎంతో ప్రీతికరమైన కంద దీపారాధన కొరకు కందను ముందుగా బాగా నీళ్ళతో శుభ్రం చేసుకొని పసుపు మొత్తం రాసుకొని చక్కగా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి ఇలా అలంకరించుకున్న తర్వాత నూనె వేసి దీపారాధన చేయడం కొరకు ఇలా చిన్నగా కన్నం చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. అమ్మవారి కలశ స్థాపన కొరకు ముందుగా రెడీ చేసుకున్న పళ్ళెం బియ్యంలోని 2 తమలపాకులు ఉంచుకొని రాగి లేదా ఇత్తడి లేదా మట్టి పాత్రను సిద్ధం చేసుకొని చక్కగా ఆ పాత్రకు గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి మామిడాకులు వేసుకొని అందులో గంగాజలం ఉంటే గంగాజలం వేసుకొని దాంట్లోని సెంటు, లావెండరు, గంధం, అక్షంతలు వేసుకున్న తర్వాత ఒక పుష్పం వేసి దానిపైన కొబ్బరికాయ నుంచి ఈ విధంగా ఒక జాకెట్ ముక్కను గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి రెడీ చేసుకోవాలి. అలాగే అమ్మవారి ఫోటోను ముందు పెట్టి అమ్మవారి స్వరూపాన్ని ఆ కలసంలో చూసుకోవాలి.
అమ్మ దీపారాధన చేశారు కదా, ఆ దీపం మీద రెండు పుష్పాలు, రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఆనాడు శ్రీ శుభముహూర్తో అస్తు. కూడి ఉన్న పంచదేవతలచే ఆరాధింపబడే పంచమి రోజును వారాహీదేవి శరణు వేడుకుంది. ఇవన్నీ కూడా వారాహీదేవి యొక్క శరణు వేడుతాయి అన్నమాట. కాబట్టి అటువంటి వారాహీదేవిని ఎవరైతే పంచమి నాడు ఆరాధన చేస్తారో, దీపారాధన చేస్తారో వారికి ఆ వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. అందుకే పంచమి తిథి వారాహీదేవికి అంకితం చేసిందనమాట శాస్త్రం.
నేను ఇలా పెడతాను.
ఎందుకు? పంచభూతాలు ఇవన్నీ కూడా వారాహి అమ్మవారి యొక్క ఆధీనంలో ఉంటాయి కాబట్టి ఈ పంచమి తిథి నాడు ఎవరైతే కందగుంపలోని ఆవు నెయ్యి వేసి 5 బొట్లు పెట్టి 5 ఒత్తులు వేసి దీపారాధన చేస్తారో వారికి ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి.
ఇది తీసేద్దాం అదే తమలపాకు తీసుకొని ఓకేనా? సరిపోతుందా?
పంచమి అనేది పంచకృత్యాలు అని పిలువబడే 5 దివ్య కార్యాలకు సంకేతం. అవి సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం మరియు అనుగ్రహం.
ఇలాగా 5 ఒత్తులు, ఒక ఒత్తు చేయాలి.
ఈ 5 కార్యాలలోని అనుగ్రహం అనేది శ్రీ వారాహిదేవి యొక్క ప్రత్యేకమైన పని అన్నమాట. అనుగ్రహం ఇవ్వడమే అమ్మవారి యొక్క ప్రధాన లక్ష్యం. అమ్మవారిని ఎవరైతే ఆశ్రయిస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం ఇస్తూనే ఉంటుంది. మీరు అమ్మవారిని చూడొచ్చు, ఆ ఫోటోలో చూడొచ్చు, ఇక్కడ చూడొచ్చు. అష్టభుజాలు అంటే 8 చేతులతో అమ్మవారు ఉంటుంది. ఒక చేతిలో శంకు, ఒక చేతిలో చక్రము, ఒక చేతిలో నాగలి, ఒక చేతిలో రోకలి, ఒక చేతిలో పాశం, ఇంకో చేతిలో అంకుశం, అలాగే ఒకటి అభయముద్ర, ఇంకోటి వరముద్ర ఇచ్చి అమ్మవారు ఉంటుంది. ఇందులో ప్రధానంగా నాగలి, రోకలి ఇవి రెండు కూడా భూమికి సంబంధించినవి. నాగలితో రోడ్డు ఈ యొక్క భూమిని ఏదైతే ఉందో దాన్ని దున్నుతారు, రోకలితో దంచుతారు.
అంటే భూమి నుంచి వచ్చిన పదార్థాలను పంచుతారు. కాబట్టి వారాహి అమ్మవారికి భూ సమస్యలు ఏమైనా ఉన్నా, ప్రధానంగా భూ సమస్యలు అంటే మనందరికీ కూడా చాలా మంది భూములు ఉంటాయి, కానీ అవి చిన్న గొడవల్లో కానీ లిటిగేషన్లో కానీ ఉంటాయి. కొన్ని భూములు ఉంటాయి మనకి, అంటే తాత తండ్రుల నుంచి ఆస్తులు కొన్ని రావాల్సి ఉంటాయి, అవన్నీ రాకుండా ఆగిపోతూ ఉంటాయి. ఇలాంటివి ఏదైనా ఉన్నా సరే, అలాగే మన భూమి ఏదైనా ఉన్నా దాన్ని అమ్మకానికి పెడితే అది అమ్ముడుపోయినా, లేదా ఒక వ్యవసాయ స్థలమే ఉంది, పంట సరిగ్గా పండకపోయినా సరే వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకంతా శుభమే కలుగుతుంది. అలాగే భూమిలోనే మనం ఇల్లు కట్టుకుంటాం కదా, భూమి మీద కాబట్టి మనం ఎవరికైనా
ఐదు కలిపి ఒకటి చేసేయమన్నారా? అనలేదు కదా అలాగా.
అలాగే అన్నారు.
సొంతింటి కల నెరవేరకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సొంతింటి కల నెరవేర్చుకోవడానికి వారాహి అమ్మవారిని ఆరాధన చేసినట్టయితే తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి శాస్త్రంలో చెప్పబడింది.
అలాగే అన్నారా? మరి అలాగే చూడండి, కనిపెట్టండి అందులో ఉంది. అందరూ విడివిడిగా వేసారండి.
ఎందుకంటే మనం చెప్పుకున్నాం, అమ్మవారు చాలా శక్తివంతమైన అమ్మవారు.
ఇలాగే కదా, ఐదు విడివిడిగేనా? కలిపి చేస్తారా? మళ్ళీ
మనం ఎంత శ్రద్ధగా ఆరాధన చేస్తే అంత మన కోరికలు అమ్మవారు నెరవేరుస్తుంది.
కలిపి
అందులో ఎటువంటి అపోహ పడాల్సిన అవసరమే లేదు.
పెద్దది అయిపోద్దనా?
మామూలు దేవతల కన్నా చాలా విశేషం.
పెద్దది అయిపోద్దని ఐదు కలిపి.
సప్తమాతృకుల్లో ఒక అమ్మవారు వారాహి అమ్మవారు.
ఉన్నాయి కావాలా?
అమ్మవారు లలితాదేవి సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షురాలు.
ఉన్నాయి, ఇంకోటి వెళ్దాం.
లలితాదేవి అనుగ్రహం పొందాలంటే ముందు వారాహి అమ్మవారి అనుగ్రహం పొందాలి. ఎందుకంటే లలితా అమ్మవారి దగ్గరికి వెళ్ళేంత ముందే వారాహి అమ్మవారు అక్కడ ఉంటారు, సర్వ సైన్యాధ్యక్షురాలు అమ్మవారు. కాబట్టి అటువంటి వారాహి దేవిని ఎవరైతే ఆరాధిస్తారో ఇహపర
ఇలా
నాది కరెక్ట్గా వచ్చింది కదా,
సౌఖ్యాలకి, ఇహ పరం అంటే ఇహం అంటే ఇక్కడ మనం నివసిస్తున్న
బాగుంది తాబేల్లాగా.
తాబేలాగా ఉంది, అందుకే అలా పెట్టాను.
స్థలంలో, పరం అంటే గతించిన తర్వాత ఇక్కడ ఉండవలసిన సుఖాలు అక్కడ ఉండవలసిన సుఖాలకి ఎటువంటి లోటు కూడా ఉండదన్నమాట. ఇహపర సౌఖ్యాలు, ఇహం అంటే మనం ఇక్కడ నివసించేది ఇప్పుడు ఉన్నప్పుడు, పరం అంటే గతించిన తర్వాత ఇక్కడ ఉన్నప్పుడు మనకు బోలెడు సుఖాలు కావాలి,
10 రూపాయలు తీసుకున్నారు ఇందాకలే నీకు. ఎంత మీది?
70.
ఇల్లు కావాలి, వ్యాపారం చేయడానికి వ్యాపారం కావాలి, ఉద్యోగం చేసుకోవడానికి ఉద్యోగం కావాలి, అలాగే వాహనాలు కావాలి, ధనం కావాలి, నగలు కావాలి, వస్త్రాలు కావాలి, ఇత్యాది అనేకమైన సౌఖ్యాలు ఉంటాయి.
ఇక్కడ 100 అంకుల్ గారి దగ్గర.
ఇహపర సౌఖ్యాలు పరం గతించిన తర్వాత ఎటువంటి పాపాలు కూడా ఉండకుండా స్వర్గలోకంలోని సుఖభోగాలు అనుభవించాలని అందరికీ ఉంటుంది కదా. కాబట్టి ఇహపర సౌఖ్యాలకి కావాలి అనుకుంటే వారాహి అమ్మవారిని ఆరాధించినట్టయితే తప్పకుండా ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి అటువంటి మహా శక్తివంతమైన వారాహి అమ్మవారిని మనం ఇక్కడ నవరాత్రులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉదయం అర్చన, తదనంతరం విశేష హోమాలు, అలాగే ఆ హోమాల్లో ప్రత్యేక ద్రవ్యాలన్నీ కూడా వేయడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం అమ్మవారికి 7 గంటలకి అభిషేకము, ప్రత్యేక అర్చన, దశవిధ హారతులు, నీరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద స్వస్తి కూడా చెప్పించడం జరుగుతుంది.
అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన కార్యక్రమాలు. ఇప్పటి వరకు కూడా ఈ రోజు ఉదయం కూడా సూర్య నమస్కారాలు, సౌరహోమం జరిగింది. రేపు రుద్రాభిషేకం, రుద్రహోమం, మంగళవారం నాడు ప్రత్యంగిరా హోమం, అమ్మవారి ప్రత్యంగిరాదేవి. ఎటువంటి నరఘోషలు ఉన్నా సరే, ఎటువంటి న్యాయ సమస్యలు ఉన్నా సరే ఈ అమ్మవారి హోమం చేసుకున్నట్టయితే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ హోమం ప్రత్యేకంగా ఎండు మిరపకాయలు, నూనె పప్పుతోనే ఆ హోమం చేయడం జరుగుతుంది. ఇంకా మిగతా ద్రవ్యాలు ఏమమ్మా, ఎండు మిరపకాయలు, నూనె పప్పుతోనే ఆ ప్రత్యంగిర హోమం అనేది చేయడం జరుగుతుంది. అలాగే 2వ తారీఖు బుధవారం నాడు మహాచండి. ఇలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క విశేషమైన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగో తారీఖు రాజశ్యామల హోమం. రాజశ్యామల హోమం చేయడం వల్ల రాజ్యాధికారం అనేది, అంటే అందరిలో కల్లా వాక్చాతుర్యం, 10 మందిలో మనం మాట్లాడే మాట నెగ్గాలి అనుకుంటే రాజశ్యామల అనుగ్రహం ఉండాలి.
అమ్మవారికి కంద దీపారాధన తర్వాత వేద పారాయణతో మంత్రాలు జరిగిన తర్వాత మేమందరం కూడా సామూహికంగా ఈ తీర్థప్రసాదాలు అనేవి స్వీకరించామండి. అలాగే గురువుగారు చెప్పిన విధంగా ఈ పంచమి తిథిన వీలు కాలేని వాళ్ళు, ఏ రకంగానైనా వీలు కాకుండా ఉన్నవాళ్ళు ఈ పంచమి తిథినే కాకుండా ప్రతీ నెల వచ్చే పంచమి తిథిలో కూడా మన ఇంట్లోనే అమ్మవారి చిత్రపటం పెట్టుకొని ఆమె ముందు కందదీపారాధన చేసుకొని ఆమెని కొలుచుకోవచ్చండి. అలాగా 16 శుక్రవారాలు కానీ, లేదు అని అంటే 16 పంచములు కానీ అమ్మవారికి ప్రీతికరమైనవి కాబట్టి చేసుకోవచ్చని చెప్పారు. అలాగే అమ్మవారికి ఎర్ర రంగు పువ్వులన్నా, అమ్మవారు వారాహి అవతారం కాబట్టి చక్కగా భూమిలో నుంచి దొరికే వస్తువులు అంటే చిలకడ దుంపలు కానీ, కంద కానీ, కర్రపెండలం, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. కాబట్టి ఇలాంటి వస్తువులతో అమ్మని సేవిస్తూ అమ్మవారి కృపకి అందరూ పాత్రలు కావాలని కోరుకుంటూ మీ భానురాజ్ వ్లాగ్స్. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం ఈ భానురాజ్ వ్లాగ్స్ ఛానల్ని ఆదరించండి. ఈ ఇన్ఫర్మేషన్ని మరింత మందికి షేర్ చేయండి. Thank you.